మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడా అభివృద్ధిని ప్రోత్సహిస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తొలత పట్టణంలోని బాలికల గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసి ఉన్న సరస్వతి దేవి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడల వల్ల ఎంతో మానసిక ఉల్లాసం కలుగుతుందని వివరించారు. రాబోయే ఆరు మాసాల్లో ప్రణాళికబద్ధంగా ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నట్లు వెల్లడించారు.
మూడు శుభప్రదమైన రేపటి తరానికి ఉపయోగపడే కార్యక్రమాన్ని మొదలు పెడుతుంది ఈనాటి కూటమి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఒకటి సరస్వతి అమ్మవారి ప్రతిష్ట, క్రీడా ప్రాంగణం, నగరవనం. నగరవనం పనులు కూడా త్వరలోనే టెండర్లు పిలిచి మొదలు పెడతామని డిఎఫ్ఓ గారు నాకు చెప్పడం జరిగింది. దానికి కూడా ప్రణాళికలు రెడీగా ఉన్నాయి, చేయడం జరుగుతుంది. చేయడానికి ఈరోజు ఏర్పాట్లన్నీ కూడా చేశాం. వీటన్నిటితోటి నేను మీకు మనవి చేసేది ఏంటంటే, అసలు పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు వాళ్ళకి ఎప్పుడు చెప్తుంటాను నేను, మీరు గట్టిగా చెప్పండి అని పిల్లలకి. మీరు ఏదన్నా వాళ్ళు నొచ్చుకుంటారని మీరు భయపడితే వాళ్ళకి అసలు మీ నైపుణ్యమే రాదు. వాళ్ళు కూడా అనుకుంటారు, మా మాస్టర్ తిట్టాడు, మా టీచర్ తిట్టిందని. తిట్టినా అనుకున్నా పర్వాలేదు, సానబట్టండి. సానబడితేనే రాయి రత్నం అవుతుంది. అటువంటి రత్నాల్ని ఈ ఆత్మకూరులో తయారు కావాలి అని అంటే ముందుగా పీఈటీలు, ఫిజికల్ డైరెక్టర్లు మీ సొంత కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా అయితే తర్ఫీదు ఇవ్వాలని మీ మనసులో ఉంటుందో ఆ విధంగా ఈ బిడ్డలందరినీ కూడా తర్ఫీదు ఇవ్వండి. మీ అందరికీ ఒకటి నా అనుభవం చెప్పాలి. నేను విఆర్ హై స్కూల్ స్టూడెంట్. రోడ్లో పోతూ కాంపౌండ్ వాళ్ళ దగ్గర నిలబడి విఆర్ హై స్కూల్లో ఉన్న రెండు బాస్కెట్ బాల్, మొదట ఒకటే ఉండింది, తర్వాత రెండు అయింది. ఆ బాస్కెట్ బాల్ కోర్టులో పిల్లలు ఆడుతూ ఉంటే గోడ దగ్గర నిలబడి చూసేవాళ్ళు. కొద్ది రోజులు చూశాక నాకు కూడా అనిపించింది, మనం ఎందుకు ఆడకూడదు అని. బాస్కెట్ బాల్ క్రీడకి ఆ రోజు రామ్మూర్తి గారు అని ఉన్నారు. ఆయన సీనియర్ బాస్కెట్ బాల్ క్రీడాకారుడు, రాష్ట్ర స్థాయిలో అన్ని రకాల క్రీడలను ప్రోత్సహించి బాస్కెట్ బాల్ని జాతీయ స్థాయికి మన నెల్లూరులో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి.
వారితో పాటు అనేక మంది పీఈటీలు విఆర్ హై స్కూల్లో, కాలేజీలో వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ఇట్లా వాళ్ళని చూసి నేను నేను కూడా ఆడతానని పోతే నా హైట్కి బాస్కెట్బాల్ బాగుంటుందని వాళ్ళందరూ సెలెక్ట్ చేసి నేర్పించడం మొదలైంది. మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడైనా ఒక గంట ముందు ఇంటికి కానిపోతే అక్కడ మా నాయన కొట్టేవాడు, ఎందుకు వచ్చావు ఇంత తొందరగా, నాలుగు గంటలకు స్కూల్ అయిపోతే నువ్వు ఐదు గంటలు. ఆత్మకూరు నియోజకవర్గ.